నువ్వేమవుతావమ్మా చదువుకునే?
Doctor sir.
నమ్మకమేనా?
Yes sir.
ఇప్పుడు 8th 9th
Ninth.
ఎన్ని వచ్చాయి మార్కులు? నిన్న ఏ గ్రేడ్?
A1 అట్లా.
సైన్స్ ఎన్ని వచ్చాయి?
సైన్స్ మినిమం అవుట్ ఆఫ్ దగ్గర దగ్గర వచ్చింది
నమ్మకంగా అవుతావా?
సార్. Yes sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Yes sir.
ఇంకా టైం ఉంది నీకు, 2 years ఉంది.
Yes.
ఇంకేంటమ్మా ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరూ చదివిస్తున్నారమ్మా?
అందరు బాగా చదువుతారు.
మీ ఊర్లో కూడా చదివిస్తున్నారు అందరినీ? మీరేనా ఊర్లో అందరూ చదివిస్తున్నారా?
అందరు చదువుతారు. మన ఇక్కడ ఈ ఊర్లో మాత్రము
అదేమా.
స్కూల్ డ్రెస్సులు, బ్యాగులు అన్నీ బాగా, షూస్ అన్నీ బాగా.
మీ ఊర్లో మదర్సా ఉందమ్మా?
ఉంది సార్, ఇక్కడ లేదు.
మదర్సా ఉందా లేదా ఊర్లో?
మసీద్లో మామూలుగా ఈవినింగ్ 5
ఎంతమంది పోతారమ్మా అక్కడికి?
ఒక
ఏమ్మా
30 మెంబర్స్ అట్లా
30 మంది పోతారు. వాళ్ళు స్కూల్కి రారా?
వస్తారు సార్.
వస్తారా?
సాయంత్రం పూట ట్యూషన్ లాగా పోతారు సార్.
ట్యూషన్ లాగా, అంతేగాని ఫుల్ టైం కాదు. ఓకే.
రోజు ఒకటి
రోజా
రోజు
రోజు టెస్టా? అవునా?
అంటే ఇప్పుడు దీపక్
రోజు పెడుతున్నారా? నా వల్ల మీకు పరీక్ష వచ్చిందా?
ఏం
ఇప్పుడు ఎంతవరకు నీకు
ఎంతవరకు
స్కూల్లో కోచ్ బాగా పికప్ అవుతున్నామా? స్కూల్లోనే ఏమన్నా స్పెషల్ కోచింగ్ ఏమన్నా అవసరం లేదా
ఎస్ సార్. లేదు.
నీకు?
అంటే
అందరు మాస్టర్
అదే సార్, వర్క్ ఎడ్యుకేషన్.
క్లాస్ ఎంతమంది
ఇప్పుడు ఏమేమి నేర్చుకుంటున్నావు నువ్వు?
సార్.
ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమన్నా వొకేషనల్ కోర్సెస్ కూడా చేస్తున్నావా?
పర్వాలేదా?
ఏం ఎడ్యుకేషన్ ఒక్కటే.
ఇంకా లేదు.